గత కొన్ని రోజుల ముందు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన సంగతి మనకు తెలుసు. రాబోయే 15 సంవత్సరాలు కూడా చంద్రబాబే సీఎం అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తారు పవన్ కళ్యాణ్. ఆ వ్యాఖ్యలపై ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆసక్తికర కామెంట్స్ చేశారు. వివరాల్లోకి వెళ్తే, మేమిద్దరం ఒకేలా ఆలోచనలు చేస్తాం అంటూ చంద్రబాబు తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తాను ఒకేలా ఆలోచిస్తామంటూ ముఖ్యమంత్రి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నా మిత్రుడు పవన్ కళ్యాణ్ చెప్పిన ప్రకారమే రాబోయే 15 సంవత్సరాలు కూడా కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండాలనేదే నా ఆకాంక్ష. ధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలని ప్రజలను కోరితే అంతా కలిసి అనూహ్యమైన మద్దతు ఇచ్చారంటూ, సూపర్ 6ను కొందరు ఎగతాళి చేశారంటూ ప్రజల మద్దతుతో దానిని సూపర్ హిట్ చేశామంటూ చంద్రబాబు తెలిపారు. మరి చంద్రబాబు కామెంట్స్పై మీ అభిప్రాయం తెలపండి.